రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో సమావేశమయ్యారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman. ముందస్తు బడ్జెట్ సన్నాహక భేటీ నిర్వహిస్తున్నారు. బడ్జెట్ రూపకల్పనపై రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో సంప్రదింపులు జరుపుతున్నారు. వార్షిక బడ్జెట్పై వారి నుంచి సలహాలు, సూచనలు తీసుకోనున్నారు కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman. మధ్యాహ్నం 2 గంటలకు Nirmala Sitharaman అధ్యక్షతన 53వ జీఎస్టీ మండలి సమావేశం జరగనుంది. ఆన్లైన్ గేమింగ్ పై పన్ను వేయడంతో పాటు ఎరువులపై పన్ను తగ్గించాలన్న పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సిఫార్సులపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. మరిన్ని డీటెయిల్స్ మదార్ ఫోన్ లైన్ లో అందిస్తారు. మదార్, కేంద్ర బడ్జెట్ పై Nirmala Sitharaman కసరత్తుకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అపర్ణ, 2024-2025 బడ్జెట్ కు సంబంధించి కేంద్రం కసరత్తు మొదలుపెట్టింది. జూలైలో వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లోనే బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు అనేది కూడా సిద్ధం చేసుకుంటున్నారు. దానిలో భాగంగానే వివిధ రంగాలకు సంబంధించిన నిపుణులు, ఎక్స్పర్ట్స్, అలాగే స్టేక్ హోల్డర్స్ తోటి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman వరుసగా భేటీ నిర్వహిస్తున్నారు. నిన్న వ్యవసాయ రంగానికి సంబంధించిన ప్రతినిధులు, రైతు సంఘాలకు సంబంధించిన నాయకులతోటి భేటీ అయ్యారు. ఈ రోజు రాష్ట్రాలకు సంబంధించి దేశంలోని అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులతోటి భారత మండపంలో ఈ ప్రత్యేక సమావేశాన్ని అయితే ఏర్పాటు చేశారు. రాష్ట్రాలకు సంబంధించిన సలహాలు, సూచనలు, వారికి కావాల్సినటువంటి డిమాండ్ ఏవైతే కేంద్ర బడ్జెట్ నుండి వారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏ విధంగా కేంద్ర బడ్జెట్ ఉండాలనుకుంటున్నారో వారి దగ్గర నుంచి సలహాలు, సూచనలు అనేది కూడా కేంద్ర ఆర్థిక మంత్రి తీసుకోబోతున్నారు. దానిలో భాగంగానే ఈరోజు రెండు కీలక సమావేశాలు. ఒకటి బడ్జెట్ రూపకల్పనకు సంబంధించిన ప్రిపరేటరీ మీటింగ్ ఒకటి ఆర్థిక మంత్రులతోటి, మధ్యాహ్నము జిఎస్టీకి సంబంధించిన కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ రెండు కీలక సమావేశాలలో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకునేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా రాష్ట్రాలకు సంబంధించి ప్రతిసారి బడ్జెట్ రూపకల్పన చేసేటువంటి సమయంలో వివిధ స్టేక్ హోల్డర్స్ తోటి మీటింగ్ నిర్వహించడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఈసారి కూడా బడ్జెట్ కు సంబంధించి ముందస్తుగా ఈ సమావేశాలను నిర్వహిస్తున్నారు. చాలా రాష్ట్రాలు కూడా రాష్ట్రాలకు వచ్చేటువంటి వాటాల విషయంలో, కేంద్ర ప్రభుత్వ పథకాల నుంచి రాష్ట్రాలకు వచ్చేటువంటి నిధుల విషయంలో కొన్ని సూచనలు చేసేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. రాష్ట్రాలకు మరిన్ని ఎక్కువగా నిధులు కేటాయించాలి అనేటువంటి అంశాలతో పాటు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ కు సంబంధించి రాష్ట్రాల భాగస్వామ్యం చేయాలి అనేది ప్రధానంగా ఆర్థిక మంత్రులు కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇంకా బడ్జెట్ కు సంబంధించి వీరు రాష్ట్రాల నుంచి ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనే దానిపైన కూడా వారికి ఒక డీటెయిల్డ్ నివేదిక ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని వెనుకబడినటువంటి రాష్ట్రాలు ఉన్నాయి, వాటికి సంబంధించి ఆర్థికంగా ఆదుకోవడం కావచ్చు, లేకపోతే కొన్ని రాష్ట్రాలు కొన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అనేది కూడా తీసుకున్నాయి. కాబట్టి అవి సకాలంలో సక్రమంగా అమలు కావాలంటే కేంద్రం యొక్క సహకారం చాలా అవసరం కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి సాధ్యమైనంత మేరకు ఎక్కువ రాష్ట్రాలు, ఎక్కువ నిధులు రాష్ట్రాలకు తీసుకొచ్చుకునేందుకు వారి వారి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని రాష్ట్రాలు ప్రత్యేక ప్యాకేజీలు కూడా అడుగుతున్నాయి కాబట్టి ఈ రోజు జరిగేటువంటి సమావేశంలో ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి డిమాండ్లన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా జిఎస్టీకి సంబంధించినటువంటి కౌన్సిల్ సమావేశంలో కొన్ని స్లాబ్లకు సంబంధించి మార్పులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కొన్ని కొత్తగా కొంచెం కొత్త అంశాలను కూడా, అంటే ఆన్లైన్ గేమింగ్ పైన పన్ను వేయడం కావచ్చు, లేకపోతే ఎరువుల పైన పన్నులు తగ్గించాలంటూ కూడా గతంలో పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ ఇచ్చినటువంటి సిఫారసుల పైనే ఈ జిఎస్టీ కౌన్సిల్ సమావేశంలో చర్చ అనేది కూడా జరగబోతా ఉంది. ఇక నిన్న జరిగినటువంటి రైతు సంఘాలకు సంబంధించినటువంటి నాయకులతో చర్చల సందర్భంగా కొన్ని కీలకమైనటువంటి సూచనలు అయితే రైతు సంఘాల నుంచి వచ్చాయి. ఎంఎస్పీ కమిటీ రద్దు చేయాలనేటువంటి ఒక సూచనతో పాటు కొత్త వ్యవసాయ విధానాన్ని తీసుకురావడము, కేంద్ర ప్రాయోజిత పథకాల్లో నిధుల పెంపుకు సంబంధించినటువంటి అంశాలను వారి దృష్టికి తీసుకొచ్చారు. అగ్రికల్చర్ డెవలప్మెంట్ కు సంబంధించి ఏవైతే నిధులు ఉన్నాయో 80 కోట్ల నిధుల్ని 800 కోట్లకు పెంచాలనేటువంటి కొన్ని డిమాండ్స్ వచ్చాయి. వాటితో పాటు వ్యవసాయ పరిశోధనలకు సంబంధించి గతంలో కేంద్ర బడ్జెట్ ఉన్నటువంటి 9,500 కోట్లను సుమారు 20,000 కోట్లకు పెంచాలనేటువంటి డిమాండ్స్ ఉన్నాయి. వీటన్నిటి కూడా ప్రధానంగా కేంద్ర మంత్రి అయితే తీసుకున్నారు. వాటి ఇన్పుట్స్ ఆధారంగా బడ్జెట్ ని రూపొందించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వీరందరితోటి చర్చలు అయితే జరుగుతా ఉన్నాయి. ఈ రోజు ఈ భేటీ తర్వాత, ఆర్థిక మంత్రులతో భేటీ తర్వాత కొన్ని కీలకమైనటువంటి ఇన్పుట్స్ అయితే తీసుకునేటువంటి అవకాశం ఉంది. అపర్ణ.